Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. డీఎస్సీ ఫలితాల కోసం చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పేసి మరి చాలామంది ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మరి రావడం జరిగింది. ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే మరి మొదటి అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ వన్కి సంబంధించి అనేకమైనటువంటి కేసులు ఇప్పటికే కోర్టుల్లో ఉన్నాయి. ఈ యొక్క నోటిఫికేషన్ పైన అభ్యర్థుల్లో ఒక రకమైనటువంటి భయం కూడా నెలకొన్నది. అటు ఇటు చేసి ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ను ఏం చేస్తారు అనేటటువంటి ఆందోళనలో మరి అభ్యర్థులు అయితే ఉన్నారు. మెయిన్స్ పరీక్షలు మనకు వచ్చే నెల జరగబోతున్నాయి. ఈ యొక్క నేపథ్యంలో మరి వీటికి సంబంధించినటువంటి మరి కేసులు అయితే ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూద్దాం. పోస్టులు పెంచి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ చెల్లదు, గ్రూప్ వన్ పైన మళ్ళీ కేసులు వేశారు. ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ మరి జారీ చెల్లదంటూ దాఖలైనటువంటి పిటిషన్లను మరి హైకోర్టు శుక్రవారం విచారించింది. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది జె సుధీర్ వాదిస్తూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల నిమిత్తం భర్తీ నిమిత్తం మరి నోటిఫికేషన్ జారీ చేశారని, వివిధ కారణాల వల్ల పరీక్ష రద్దయిందని కోర్టుకు తెలిపారు. అయితే గతంలో మరి పరీక్షలో పాల్గొన్నటువంటి అభ్యర్థులకే మరి దీన్ని పరిమితం చేయాలన్నారు. ఐదు వందల మూడు ఖాళీలకు మరి అదనంగా మరో అరవై పోస్టులను కలిపి తాజాగా నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదన్నారు. అయితే ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎవరైతే ఉన్నారో రాహుల్ రెడ్డి వాదిస్తూ దీనిపైన tspsc అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ అని, పరీక్షను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసేటటువంటి అధికారం ఉందన్నారు. అదనపు ఖాళీలను మరి చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుందన్నారు. ఇరు వాదనలు విన్నటువంటి జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణను మరి ఈ నెల ముప్పైకి వాయిదా వేయడం జరిగింది. చూడండి మిత్రులారా, మన తెలంగాణలో ఏ నోటిఫికేషన్ కూడా మరి ముందల పడనీయరా అన్నట్టుగా ఉంది వ్యవహారం అయితే. నిజంగా ఇప్పటికే మనము గ్రూప్ వన్ అనేది రెండుసార్లు, ఒకసారి లీక్ కావడం, రద్దు చేయడము ఎన్నెన్నో జరిగినాయి. మరి ఇప్పటికీ కూడా అభ్యర్థులు చాలా సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు. దీని వెనకాల ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. స్పెషల్గా గ్రూప్ వన్ కోసమే కూర్చుంటారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అలాంటివి కూడా వాళ్ళు కంపల్సరీగా రాయరు. అలాంటి వాళ్లకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ చెల్లదు అంటూ మరొక పత్రికలో రావడం జరిగింది. అంటే తాజాగా విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ చెల్లదు అంటూ మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ దీనిపైన హైకోర్టు అనేది కంప్లీట్ జడ్జిమెంట్ ఏమి ఇవ్వలేదు, విచారణ కొనసాగుతుంది. తదుపరి విచారణ ఈ నెల ముప్పైకి వాయిదా వేశారన్నమాట. సో ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే రీనో రీనోటిఫికేషన్ కోర్టు ధిక్కరణే అవుతుంది. మరి మెయిన్స్కు మళ్ళీ అభ్యర్థులను ఎంపిక చేయాలి. గ్రూప్ వన్ పై పిటిషనర్ల వాదనలు, టీజీపీఎస్సికి అన్ని అధికారుల అధికారాలు ఉంటాయంటున్నటువంటి ప్రభుత్వము. tspsc అనేది మరి అన్ని అధికారాలు దానికి ఉంటాయి కదా, దాని పరిధిలో మరి అది చేయగలుగుతుంది కదా అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా ఆరు శాతం ఎస్టీ రిజర్వేషన్లు అమలు చేయాలి అని పిటిషనర్లు చెప్తున్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు వీళ్లకు ఆరు శాతమే రిజర్వేషన్లు ఉండే, దాని తర్వాత పది శాతానికి పెంచారు ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకి. అయితే మరి ఆరు శాతం మాత్రమే అమలు చెయ్యాలి, లేదంటే జనరల్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని మరొక వాదన అయితే వినిపిస్తూ ఉంది. రీనోటిఫికేషన్ రీనోటిఫికేషన్తో అభ్యర్థులకు మరి లబ్ధి అంటూ ప్రభుత్వం చెప్తుంది. మేము పోస్టులు అరవై పోస్టులు కల్పించాం కాబట్టి మరి వీటితోని మరి అభ్యర్థులకు లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వం ఇటు వాదిస్తుంది. ఈ వీటన్నిటి మధ్యలో మరి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏమవుతుంది ఏంటనేది తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దినపత్రికల్లో రావడం జరిగింది ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించి. గ్రూప్ వన్ తాజా నోటిఫికేషన్ పైన హైకోర్టులో పిటిషన్లు అంటూ మనకు రావడం జరిగింది. సేమ్ వార్త అండి. సో మనకేంటంటే ఈ యొక్క రిజర్వేషన్ల దగ్గర ఒకటి వస్తుంది, ఆరు నుంచి పది శాతానికి పెంచడం సరికాదన్నారు ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి. ఓ ఇప్పటికే దాదాపుగా చెప్పాలంటే గ్రూప్ వన్ పైన అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. సో వీటన్నిటిని దాటుకొని మరి ముందలికి పోతుందా లేదా అనేది చూడాలి. ఉత్తమ పర్యాటక గ్రామాలుగా నిర్మల్ మరియు సోమశిల. సో ఇది ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా మరి అవార్డుల ప్రదానం అయితే చేయడం జరిగింది. తెలంగాణలోని నిర్మల్, సోమశిల గ్రామాలకు జాతీయ పర్యాటక అవార్డులు అయితే దక్కాయన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను కేంద్ర పర్యాటక శాఖ మొత్తం ఎనిమిది కేటగిరీల్లో ఈ యొక్క అవార్డులను ప్రకటించింది. ఇందులో మరి ఉత్తమ పర్యాటక గ్రామం క్రాఫ్ట్స్ కేటగిరీలో నిర్మల్ జిల్లాలోని నిర్మల్, ఆ స్పిరిచువల్ వెల్నెస్ కేటగిరీలో నాగర్ కర్నూలు జిల్లాలోని సోమశిల గ్రామాలు అయితే నిలిచాయి అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. డీఎస్సీ ఫలితాల కోసం అభ్యర్థులైతే ఎదురు చూపులు చూస్తున్నారు. GRL విడుదలలో జాప్యంపై అభ్యర్థుల అసహనం. నిజంగా అండి, జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇస్తాము అని చెప్పేసినటువంటి విద్యాశాఖ ఇప్పటికీ కూడా రిలీజ్ చేయకపోవడంతో అభ్యర్థులైతే మరి తీవ్రంగా అంటే తీవ్రంగా అసహనం అనేది వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రాబోయేటటువంటి టెట్ డిఎస్సికి కూడా మళ్ళీ ప్రిపేర్ కావాలంటే కూడా మాకు ఇంట్రెస్ట్ వస్తలేదు సార్, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చిన తర్వాతనే మేము ప్రిపేర్ అవుతామని మరికొంతమంది పట్టుబట్టుకొని కూర్చున్నారు. అంటే ఇందులో ఫలితం తేలంది, నేను ఏ విధంగా ముందుకు పోవాలన్నట్లుగా కొంతమంది అయితే ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమాచారం మేరకైతే చూడండి, తుదికి ఖరారై దాదాపుగా మనకు ఎన్ని రోజులైంది, ఇరవై రోజులకు పైగా గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ జాబితా GRL విడుదల కాకపోవడం పట్ల అభ్యర్థులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే డిఎస్సి తుదికి విడుదల చేసినట్టు చేసిన తర్వాత ఆన్లైన్ టెట్ మార్కుల సవరణ కోసం మరి అవకాశం అయితే కల్పించారు. ఈ నెల ఈ గడువు కూడా మరి ఈ నెల పదమూడవ తేదీన ముగిసింది. తుదికి విడుదల తర్వాత కూడా GRL ఎందుకు ప్రకటించడం లేదు, అధికారులు చెప్పడం లేదు, ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తారన్న విషయం అధికారికంగా వెల్లడించాలని అభ్యర్థులైతే కోరుతా ఉన్నారు. వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితా ఇవ్వనున్నారు. డిఎస్సి GRL ప్రకటించిన తర్వాత జిల్లాల వారీగా రిజర్వేషన్ల ప్రకారం వన్ is to three నిష్పత్తిలో మెరిట్ మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. జిల్లా విద్యాశాఖ అధికారులు విద్యాధికారులు ధ్రువపత్రాల మరి పరిశీలన అనంతరం మెరిట్ ఉన్నటువంటి వారికి నియామక పత్రాలు జారీ చేస్తారు. డిఎస్సి పరీక్షల మొత్తం ఇంకా ఎంతమంది ఇక్కడ అప్లై చేశారు ఏంటనేది మొత్తం సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం మేరకు అయితే ఇక్కడ పత్రికల్లో మనకి ఇవ్వలేదు, కానీ మరి నాకున్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకైతే ఈ యొక్క ఫైల్ అనేది సీఎంఓ ఆఫీస్కి అయితే పంపించారు. అక్కడ అప్రూవల్ కోసం అక్కడ ఫైల్ ఆగిపోయింది. అయితే స్పోర్ట్స్ కోటా గురించి మరియు టెట్ మార్క్స్ అప్డేట్ కాకపోవడం వలన మరియు ఫైనల్ కీ ఆబ్జెక్షన్ వలన మరి డిఎస్సి GRL నెక్స్ట్ మంత్లో వచ్చేటటువంటి అవకాశం ఉందని వారైతే చెప్తున్నారు. సంబంధిత వర్గాల నుండి వస్తున్నటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం ఇది. ఇది వార్తాపత్రికల్లో ఇవ్వలేదు కానీ సో అక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగినప్పుడు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే కనుక స్పోర్ట్స్ కోటా గురించి కొంత రిపోర్ట్ రావాల్సి ఉంటుంది. నిజంగా ఈ స్పోర్ట్స్ కోటా గురించి సంబంధించి గ్రూప్ ఫోర్లో కూడా సో మనకు ఆ స్పోర్ట్స్ అథారిటీ డిపార్ట్మెంట్ నుంచి సో వాళ్ళ యొక్క వెరిఫికేషన్ సంబంధించినటువంటి సర్టిఫికెట్లు నిజమా కాదా అనేది రిపోర్ట్ రావాలి. గ్రూప్ ఫోర్కి సంబంధించి మూడు నెలలు అవుతుంది వాళ్ళ యొక్క స్పోర్ట్స్ కేటగిరీ వెరిఫికేషన్ అయిపోయి వాళ్ళకి సంబంధించి ఇంతవరకు రాలేదని చెప్తున్నారు. మరి డిఎస్సి నిన్న మొన్న జరిగింది. సో మరి ఇది రావడానికి ఎన్ని నెలలు పడుతుందో సమయం అయితే తెలియదు. అలాగే టెట్ మార్క్స్ అప్డేట్ కాకపోవడం వలన టెట్ మార్క్స్ మొన్న అప్డేట్ చేశాము, అది వెరీ సింపుల్ వర్క్, సో తొందరగానే అయిపోతుంది అదైతే. సో ఫైనల్ కీ అబ్జెక్షన్స్ వలన కూడా కొంత యాభై తొమ్మిది ప్రశ్నలకు సంబంధించి అభ్యర్థులు మరి రివైజ్డ్ ఫైనల్ కీ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. సో దీనిపైన ఏం చేయాలనేది కొంత విద్యాశాఖ ఆలోచిస్తూ ఉంది. మరి డీఎస్సీ GRL అయితే ఖచ్చితంగా ఇక ఈ నెలలో వచ్చే పరిస్థితి అయితే లేదు. సెప్టెంబర్లో మర్చిపోండి, అక్టోబర్లోనే వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది. ఇంకా అది వచ్చినప్పుడే వచ్చినట్టు లెక్క, ఇంకంతే. ఇంకా మధ్యలో ఇక ఆ సారి చెప్పిండు ఈ సారి చెప్పిండు ఇక అన్ని ముచ్చట్లు వేస్ట్. సో మస్తుగా చెప్తుర్రు రోజు యూట్యూబ్లో, నేను కూడా చూస్తూనే ఉన్నా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.